హాయ్ అండి, నేనైతే కాకరకాయ కూర చేయబోతున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? కాకరకాయలు అయితే స్ప్రింగ్ లాగా కట్ చేసుకున్నాండి. ఇగో ఇవన్నీ తీసేసిన, మధ్యలో ఇత్తులన్నీ గింజలన్నీ తీసేసిన అండి. ఇప్పుడు పసుపు సాల్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పసుపు సాల్ట్ వేసి నానబెట్టుకోవాలండి. మంచిగా కలిపి నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. సాల్ట్ పసుపు కలుపుకున్నానండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మూత అయితే వేస్తున్నాండి. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాండి. ఒక బాండ్ అయితే పెట్టుకున్నా. పల్లీలు అయితే వేసుకున్నా. పల్లీలు అయితే వేసినండి. కొంచెం పచ్చెనగపప్పు, ఎండుమిర్చి వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, మాడనివ్వద్దు. ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని నువ్వులండి. నువ్వులు ముందు వేసుకుంటే మాడిపోతాయండి. నువ్వులు తొందరగా బాయిల్ అయిపోతాయి నువ్వులు. ఇగో జీడిపప్పు వేస్తున్నా, కరివేపాకు. ఇవి వేసుకోవడం వల్ల కూర మంచిగా టేస్టీగా అవుతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి వేగిపోయినాయండి, పక్కన పెట్టుకోవాలి. ఇవి గ్యాస్ పడి గ్యాస్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అయిపోయినాయి. వాటర్ అయితే బయటకు వచ్చినాయండి కాకరకాయలు అవి. ఇట్లా విండేసుకోవాలండి. అవసరం లేదు మాకు చేదు తినగలుగుతాం అనేవాళ్ళు అట్లనే ఉంచుకోవచ్చండి. తినలేము అనేవాళ్ళు ఇట్లా వాటర్ వేరు చేసుకొని వండుకోవాలి. ఇట్లా విండేస్తే వాటర్ అంతా బయటకు వస్తాయండి. ఇలా ఇలా అయితే వాటర్ అయితే పిండేసుకున్నానండి. బాండి అయితే పెట్టుకున్నానండి. గ్యాస్ ఆన్ చేసుకున్న, ఆయిల్ అయితే వేస్తున్నా.
కాకరకాయ ముక్కలు నూనెలో వేయించుకోవాలండి. మంచిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. నూనెలో చక్కగా వేగిపోయాయండి. వేసుకోవాలి ఆయిల్లో నుంచి ముక్కలు అయితే. జార్లో వేసుకున్నానండి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు లవంగాలు వేస్తున్నాండి. మనం కాకరకాయలు బాయిల్ చేసుకున్న ఆయిల్ అవుతుంది కదండి, దాంట్లోనే తాళపు గింజలు వేస్తున్నా. చూడండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం వేయించుకోవాలండి. కొద్దిసేపు వేయించుకొని కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా. ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పసుపు అయితే వేస్తున్నాండి కొంచెం. కాకరకాయ ముక్కలు అయితే వేస్తున్నాండి. ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వాలండి. మూత అయితే వేస్తున్నా. కొంచెం కారం అయితే వేస్తున్నాండి. కొంచెం సాల్ట్ పోవాలి. ముందు ముందు మిక్సీ పెట్టుకున్న పౌడర్ అయితే తీసుకోవాలండి, నువ్వులు పల్లీల పౌడరు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుంది కర్రీ. ఒక నిమిషం మూత అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నా అండి నేను. చింతపండు రసం అయితే పోస్తున్నా ఇప్పుడు. చింతపండు రసం అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకోవాలండి, కానీ ప్రజెంట్ నా దగ్గర లేదు. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే కంప్లీట్ అయింది. గ్యాస్ అయితే బంద్ చేసుకుంటున్నాండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది కాకరకాయ పులుసు. ఎప్పుడు తినని వాళ్ళు కూడా తినొచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది కర్రీ అన్నంలోకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతోటి మేము ముందుంటాం. Okay, bye.